కీర్తన గ్రంథంలో నుండి 23వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తరముగా ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 23వ కీర్తన. దయచేసి గమనించండి, ఉత్తర ప్రత్యుత్తరముగా ధ్యానించుకుందాం. నేను ఒక వచనాన్ని చదువుతాను, దయచేసి మీరు ఒక వచనాన్ని చదవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదవు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. చివరి వచనం అందరం కలిపి చదువుకుందాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా దేవ, నా తండ్రి, స్తోత్రాలు వందనాలు అయినా. మరి ఇదిగో చదవబడినటువంటి వాక్యాన్ని మా వినికిడిలో మీరు ఆశీర్వదించండి. మా జీవితంలో నీకు ఇష్టానుసారమైనటువంటి జీవితం మేము జీవించలాగున సహాయము చేసి తోడిని నడిపించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని మా ప్రియుడు మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని మాటలను మనము శ్రద్ధగా ఆలకిద్దాం. మరి శుక్రవారం దినమందు ప్రియులారా, మరి సమూయేలు ప్రవక్త ద్వారా మరి సౌలు రాజు అయినటువంటి సౌలుతో మాట్లాడినటువంటి, కోపంతో మాట్లాడినటువంటి మాటలను మనము ధ్యానించుకున్నాం. అయితే ప్రియ దేవుని సంగమా, గమనించండి, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమిటయ్యానంటే, యథార్థత కలిగి ఉన్నావా? ప్రియులారా గమనించండి, పరిశుద్ధమైనటువంటి లేఖనాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతోనూ నాతోనూ మాట్లాడబోతున్నాడు. యథార్థత నీవు కలిగి ఉన్నావా అనేటువంటి మాటను పరిశుద్ధాత్మ దేవుడు నీతోనూ నాతోనూ మాట్లాడబోతున్నాడు. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనాన్ని మనము చదువుకుందాం.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపము అతని ఎద్దును లక్ష్యపెట్టకుము.
లక్ష్య పెట్టకము, మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు.
మనుషుల లక్ష్య యెహోవా లక్ష్యపెట్టు. నేను అతని త్రోసివేసి ఉన్నాను.
నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను.
మనుషులు పైరూపమును
మనుష్యులు పై రూపము లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును.
యెహోవా హృదయమును లక్ష్య.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధైన నా దేవ, నా తండ్రి, స్తోత్రాలయ్యా. మీ లేఖనం ద్వారా మాతోను నాతోను మాట్లాడండి. వినగలిగే చెవులను, గ్రహించగలిగేటువంటి హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రభువైన యేసు నామమున ప్రార్థిస్తున్నా మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, శుక్రవారం దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి ఉంటున్నాడు. దేవుని మాటకు లోబడినటువంటి సౌలు ఏమైపోయాడో, దేవుడు చెప్పినటువంటి మాటను పరిపూర్ణంగా నెరవేర్చినటువంటి సౌలు జీవితంలో ఎలాంటి పరిణామాలు ఎదుర్కొన్నాడో, రాజుగా ఉన్నటువంటి సౌలు ఒక్కసారిగా ఎలా త్రోయబడ్డాడో, త్రోయబడడానికి కారణం ఏమిటో మరి శుక్రవారము పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనము ధ్యానించుకున్నాం. అయితే ప్రియులారా గమనించండి, సౌలు తర్వాత ఆ యొక్క ప్రజలను ఏలడానికి లేదా ఆ రాజ్యాన్ని ఏలడానికి ఒక రాజు అవసరమై ఉంటున్నాడు. అయితే ప్రియులారా గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు, దేవాది దేవుడు ప్రవక్త అయినటువంటి సమూయేలుకు, ప్రవక్త అయినటువంటి సమూయేలు గారికి చెప్పాడు, అయ్యా ఇదిగో ఈ ప్రజలందరినీ ఏలడానికి, ఈ ప్రజలు ఈ రాజ్యంను పరిపాలించడానికి ఒక రాజు కావాలి. నేను చెప్పినటువంటి ఒక ప్రాంతానికి నువ్వు వెళ్ళు, అక్కడ నేను రాజుగా నియమించినటువంటి, నేను నా చిత్తానుసారంగా ఎన్నుకున్నటువంటి ఒక మనుష్యుడున్నాడు, నీవెళ్ళి అతన్ని అభిషేకించు అనేటువంటి మాటను ప్రియులారా మరి దేవాది దేవుడు మరి ప్రవక్త అయినటువంటి సమూయేలుతో మాట్లాడడం జరిగింది. గమనించండి, త్వర త్వరగా కరెక్ట్ గా 11 అంటే 11 గంటలకే ముగిచ్చేస్తాను. చూడండి, 16వ అధ్యాయం 4వ వచనంలో రాయబడి ఉంటది, సమూయేలు యెహోవా ఇచ్చిన సెలవు చొప్పున బెత్లెహేమునకు వెళ్ళెను. ఆ ఊరి పెద్దలు అతని రాకకు భయపడి సమాధానముగా వచ్చుచున్నావా అని అడుగగా, అతడు సమాధానముగానే వచ్చి తిని, మీరు శుద్ధులై నాతో కూడా బలికి రండని చెప్పి యెషయాను అతని కుమారులను శుద్ధి చేసి బలి అర్పించెను. వారు వచ్చినప్పుడు అతడు ఏలియాబును చూచి, నిజముగా యెహోవా అభిషేకించువాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకున్నాడు. ప్రియులారా గమనించండి, దేవుడు చెప్పాడు సమూయేలు ప్రవక్తకి, అయ్యా నా ప్రవక్త అయినటువంటి సేవకుడా, నీవు ఫలానా ప్రాంతానికి నువ్వు వెళ్ళినట్లయితే, ఫలానా ప్రదేశానికి నువ్వు వెళ్ళినట్లయితే, నేను ఏర్పరచుకున్నటువంటి ఒక రాజుగా ఒక వ్యక్తిని నేను అభిషేకించుంటున్నాను, నేను ఏర్పరచుకొని ఉంటున్నాను, కాబట్టి సేవకునిగా నువ్వు వెళ్ళి అతను అభిషేకించు అనగానే దేవుని మాటకు విధేయత చూపించినటువంటి ప్రవక్త అయినటువంటి సమూయేలు వెళ్తాడు. గమనించండి, క్లుప్తంగా వివరిస్తాను. ప్రియులారా, వెళ్ళంగానే ఒక వ్యక్తి బాగా కనపడుతున్నాడు, బాగా లావుగా, బలంగా, దిట్టంగా, చూడడానికి చాలా మరి అందంగా కనపడుతూ ఉన్నాడు. అయితే ఈ ప్రవక్త అనుకున్నాడు, నేను ఇంత దూరం నుంచి వచ్చాను కాబట్టి దేవుడు నాకే కష్టం లేకుండా ఆయన ఏర్పరచుకున్నటువంటి ప్రవక్త నా ముందుకే వచ్చాడు అన్నట్లుగా ఆ వ్యక్తి మరి ఆ ప్రవక్త మరి చూస్తూ ఉంటున్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, నా ప్రియ దేవుని వారారా, నేను ఏర్పరచుకున్నటువంటి వాడు ఇతను కాదు. మనుషులు ఏం చేస్తారంటే పై రూపాలు లక్ష్య పెడతారు. నేను చేయకపోతే ఇంకెవడు దీన్ని చేసేవాడే ఉండడు, నేను చేయకపోతే దీనికి దిక్కే లేదు అనేటువంటి విధముగా చాలా మంది తమకు తామే భ్రమపడిపోతూ ఉంటారు. ప్రియులారా, ఒక సత్యాన్ని చెప్పండి, దేవుని పని నీవు చేయకపోతే ఇంకొకరు చేస్తారు. దేవుని పని ఎంత మాత్రం ఆగదు. నేను తప్పి దానికి గతి దోవే లేదని నువ్వు భ్రమపడుతున్నట్లయితే నా ప్రియ దేవుని వాళ్ళరా, నీకంటే నాకంటే మూర్ఖుడు మరొకడు వాళ్ళు ఉండరు. చూడడానికి బలంగా ఉంటే మనుష్యులు లెక్క పెడతారు. మందిని వెనకాల మంది జనాభా లేదా మంది బలము డబ్బు బలము ఉంటే మనుష్యులు లెక్క పెడతారు. కానీ దేవుడు అంటాడు, మీ మనుష్యులను బట్టో మీ అధికారాన్ని బట్టో మీ వెనకాలండే గుంపును బట్టో లక్ష్య పెట్టడానికి నేను మనుష్యుడును కాదు, హృదయ అంతరంగములను పరిశీలించే దేవుడను. దేవుని పని చేయాలంటే నా ప్రియ దేవుని వారు గమనించండి, దేవుని పనిని బాధ్యతగా చేయాలంటే నా ప్రియులారా గమనించండి, దేవుడు అప్పగించాలంటే నీ హృదయం నా హృదయం ఎలా ఉండాలంట? యథార్థముగా ఉండాలి. దేవుడు పై రూపంలో లక్ష్య పెట్టేటువంటి వాడు కాదు, హృదయాలను లక్ష్యము చేసేటువంటి వాడు. ఈ వ్యక్తి ఎలా ఉన్నాడా అంటే నా ప్రియులారా, అతడు ఏలియాబును చూచి నిజముగా యెహోవా అభిషేకించువాడు ఈయనే ఎదుట నిలిచి ఉన్నాడని అనుకున్నాడు. మనుషులు అనుకుంటారు, నేను చేసిందే మేలండి, నేను చేసిందే కరెక్ట్ అండి, ఇతనేమో అది కాదు ఇది కాదని తమకు తామే భ్రమపడుతూ ఉంటారు. నా ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నేను పై రూపములు చూడను, నీ డబ్బులు చూడను, నీ వెనకాలన్న మంది బలాన్ని చూసేటువంటి దేవుడును కాదు, నీ వెనకాలంటే మంది బిల్లును చూసే దేవుడును కాదు. నువ్వు కాకపోతే దేవుడి పనిని గాడిదతో దేవుడు చేయించుకుంటాడు. నీవు కాకపోతే దేవుడి పని గాడిదతో దేవుడు చేయించుకుంటాడు. ప్రస్తుతానికి కిషోర్ బాబు అనేటువంటి ఈ యొక్క సేవకుడు ఎక్కడ నిలబడి ఉన్నాడో, ఈ అయి కాకపోతే ఇంకొక బాబు వస్తాడు, ఇంక నేను కాకపోతే ఇంకొక ఆయన వస్తాడు. అంత మాత్రాన దేవుని యొక్క పని దేవుడు ఆపుకోడు. నీవు దేవుని పని చేయాలన్నా, దేవుని యొక్క పనిని నువ్వు నిర్వర్తించాలన్నా నా ప్రియ దేవుని వారారా గమనించండి, దేవుని ఆజ్ఞకు నువ్వు లోబడాలి. దేవుని ఆజ్ఞకు లోబడి నీ హృదయాన్ని యథార్థముగా ఉంచుకోవాలి.
నా ప్రియులారా గమనించండి, ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి తదుపరి నా ప్రియులారా దేవుడు మాట్లాడతాడు, అయ్యా ఇతను ఎంతో బలంగా ఉన్నాడు, ఎంతో చక్కగా అందంగా ఉన్నాడు, మరి నువ్వు ఏర్పరచుకున్నటువంటి వాడు ఇతడేనా అంటే దేవుడు అంటాడు, అయ్యా పిచ్చోడా, నేను పై రూపంలో లక్ష్య పెట్టడానికి నేను మనుష్యుడు కాదు. నేను పై యొక్క రూపాన్ని చూసి మోసపోవడానికి నేను మనుష్యుడు కాదు, వీడు కాదు. ప్రవక్త వెళ్ళాడు. ప్రవక్త ఒక ఇంటికి వెళ్ళి, అయ్యా దేవుడు మీ ఇంటిలో నుండి ఒక వ్యక్తిని రాజుగా అభిషేకించబోతా ఉన్నాడు, మీ ఇంటిలో నుంచి కుమారుల్లో ఒక వ్యక్తిని రాజుగా దేవుడు ప్రకటించమన్నాడు అనేటువంటి ఒక మాటను ఒక కుటుంబంకి దేవుడు ద్వారా ప్రవక్త తెలియపరిచాడు. ప్రియులారా గమనించండి, ఆ వ్యక్తి అనుకున్నాడు, అరే నేనేంటి, నా కుటుంబం ఏంటి, నా కుటుంబ పరిస్థితులు ఏంటి, నా ఇంటిలో నుండి దేవుడు రాజుగా అభిషేకించుకోవడం ఏంటి, నేను తినటానికే మరి అంతంత మాత్రంగా జరుగుతా ఉంది, మరి నా ఇంట్లో నుంచి రాజుగా అభిషేకించడం ఏంటి అని ఒక్కసారిగా ఆ కుటుంబంలో యజమానుడు తండ్రి నవ్వుకున్నాడు. అయ్యా మరి ఎవరింటికి వచ్చి ఏం మాట్లాడుతున్నావో నాకు తెలియదు, కానీ నేను గొర్రెలు కాసుకునేటువంటి కుటుంబం మాది, నా కుటుంబంలో నుంచి రాజుగా అభిషేకించుకోవడం ఏంటి అని అంటే ఆయన ప్రవక్త అంటాడు, అయ్యా మాటిచ్చి తప్పడానికి మనుషుడు కాదాయన, దేవుడు నీ ఇంటిని చూపించాడు, నీ కుమారులందరినీ కూడా నా ముందుకు నిలబెట్టు అని అన్నప్పుడు చూడండి 8వ వచనం, యెషయి అబీనాదాబును పిలిచి సమూయేలు ఎదుటకు అతన్ని రప్పించగా అతడు యెహోవా ఇతన్ని కోరుకొనలేదనెను. అప్పుడు యెషయి షమ్మాని పిలవగా అతడు యెహోవా ఇతన్ని కోరుకొనలేదనెను. యెషయి తన 7 కుమారులను సమూయేలు ఎదుటకు పిలవగా సమూయేలు యెహోవా వీరిని కోరుకొనలేదని చెప్పి నీ కుమారులు అందరూ ఇక్కడున్నారా అని యెషయాను అడుగగా అతడు ఇంకను కడసారి వాడున్నాడు. గమనించండి నా ప్రియులారా, ఈ వ్యక్తికి ఎంతమంది అయితే కుమారులంట, కుమారులు ఉన్నటువంటి వారిని, బలమైనగా ఉన్నటువంటి వారిని, అందంగా ఉన్న వారిని, మరి అన్ని విషయాల్లో అంతో కొంత ప్రావీణ్యం చెందినటువంటి వారిని, లోక జ్ఞానం ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ప్రవక్త ద్వారా నిలబెట్టాడు. నిలబెట్టి దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నువ్వు ఏర్పరచుకున్నటువంటి ప్రవక్త ఇతనేనా అంటే దేవుడు అంటాడు, నేను ఏర్పరచుకున్నటువంటి వాడు ఇతను కాదు. మరలా రెండో కుమారుని పిలవనంపాడు తండ్రి. మరి ప్రవక్త అంటాడు, అయ్యా నువ్వు ఏర్పరచుకున్న వాడు ఇతనేనా అని ప్రార్థన చేస్తే దేవుడు అంటాడు, నేను ఇతను కాదు. మరలా ఇంకో కుమారుని పిలవనంపుతాడు, అయ్యా నువ్వు ఏర్పరచుకున్నటువంటి కుమారుడు ఇతడేనా?
అంటే దేవుడు అంటాడు, ఇతడు కాదు. ప్రవక్తకు కూడా బహుశా నా పిల్లలకు కొంచెం విసుకొచ్చి ఉంటది. అంటే ప్రవక్త అంటాడు, అయ్యా నీ కుమారులందరూ వీరేనా, ఇంకెవరు నీకు కుమారులు లేరా అని అంటే ఈ తండ్రి అంటాడు, ఉన్నాళ్ళండి ఒకడు పనికి మాలినోడు ఉన్నాడు, దేనికి పనికి రాకపోతే కొన్ని గొర్రెలు తీసుకొని వచ్చి, కొన్ని గొర్రెలు తీసుకొని కొనిచ్చి వాడిని అడవిలోకి పంపించాను. వాడంటే పనికి మాలినోడు, దేనికి పనికి రాడు, దద్దమ్మ చెమట దేనికి పనికిరాడు కాబట్టి వాడికి కొన్ని గొర్రెలు కొనిచ్చి వాడిని అడవిలో పంపించేసాను. వాడితో నీకు నాకు పని ఏం లేదు, కానీ సేవకుడిగా నువ్వు వచ్చావు కాబట్టి అంతో కొంత భోజనం చేసి వెళ్ళిపోయా బాబు, ఎందుకు వాడు దద్దమ్మ, వాడిని చూడాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఆ ప్రవక్త అంటాడు, ఇదిగో నీలాగా నాలాగా మనుష్యులు రూపము చూడడానికి ఆయన మనుష్యుడు కాదు నాయనా, నేను చెప్పినట్టుగా నువ్వు విను. ఆ కుమారుడు కూడా పిలవను, వాడు పనికి మాలినోడు బాబు, వాడితో వద్దు. ఇదిగో సేవకునిగా చెప్తున్నాను, ఆ కుమారుని నువ్వు పిలువనంపితేనే నీ ఇంట్లో నేను భోజనం చేస్తాను. అయిష్టంగానే నా ప్రియులారా, సేవకుని మాట కాదనలేక, సేవకుని యొక్క మాటను ఎంత మాత్రమే కొంచెం మరి పెడద్రోవను పెట్టకుండా ఆ కుమారుణ్ణి పిలవడంపడానికి కొంతమందిని పంపించారు. అప్పుడు ఏం జరుగుతుందంటే పిల్లరా చూడండి, 12వ వచనం.
అతడు వాని పిలువనంపించి
అతడు వాని పిలవనంపించి లోపలికి తోడుకొని వచ్చెను.
లోపలికి తోడుకొని వచ్చి అతడు ఎర్రని వాడు, చక్కని నేత్రములు గలవాడు, చూచుటకు సుందరమైన వాడు.
అతని ఎర్రని వాడను, చక్కని నేత్రములు గలవాడను, చూచుటకు సుందరమైన వాడనై ఉండెను.
అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే,
అతడు రాగాడే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమని యెహోవా సెలవిచ్చాడు.
నీవు లేచి వానిని అభిషేకించు, యెహోవా సెలవీయగా.
చాలు. నా ప్రియులను గమనించండి, ఎవరినైతే పనికి రాని వాళ్ళు అంటున్నారో, ఎవరైతే పనికి మాలినోళ్ళు, దేనికి పనికొచ్చేటువంటి వారు కాదు అని వారిని త్రోసివేస్తారో, దేవుడు అంటాడు నాకు వారే కావాలి. ఎవరైతే త్రోసివేయబడ్డారో, ఎవరైతే తోరివేయబడ్డారో, ఎవరైతే ఒంటరి చేయబడ్డారో, ఎవరైతే దేవుని పనికి పనికిరారనుకొని వారిని త్రోసివేశారో, దేవుడు అంటాడు నాకు వారే కావాలి. మనుషులు డబ్బు బలాన్నో లేకపోతే జనాల బలాన్నో మరొక బలాన్ని చూసి వారికి మద్దతు పలుకుతారు. కానీ దేవుడు అంటాడు, నేను మనుషుల బలాన్ని చూసో, డబ్బు బలాన్ని చూసో, మరొకటి ఉద్యోగ బలాన్ని చూసో నేను మరి ఆశీర్వదించేటువంటి దేవుడును కాదు. నేనేం చూస్తానో తెలుసా? యథార్థత చూసేటువంటి దేవుడను, హృదయాన్ని చూసేటువంటి దేవుడను, హృదయ అంతరంగాలను చూసేటువంటి దేవుడను. నా ప్రియ దేవుని సంగమా గమనించండి, సౌలు దేవుని మాటకు విధేయత చూపించకుండా, దేవుని ఆజ్ఞకు లోబడకుండా, దేవుని యొక్క మాటకు ఎంత మాత్రము విధేయత చూపించేటువంటి వాడుగా మిగిలిపోయి ఏమైపోయాడంటే, రాజుగా ఉన్నటువంటి సౌలు ఒక్కసారిగా సింహాసనం మీద నుండి పడద్రోయబడ్డాడు.
ఒక్కసారిగా రాజు సింహాసనం నుండి సౌలు పడద్రోయబడడానికి కారణం ఏమిటయ్యారంటే, సౌలుకి కొంచెం ఎక్కువైపోయింది తోక. దేవుడు అమలేకులందరినీ కూడా నాశనం చేయమని చెప్తే, అన్నిటిని కూడా సర్వనాశనం చేయమని దేవుడు ఆజ్ఞను జారీ చేస్తే, ఈ సౌలు ఏం చేశాడయ్యానంటే కొన్ని కొన్ని ఆయన పనికొచ్చేటువంటి ఆయన ఆలోచన చొప్పున చేశాడు సౌలు. దేవుడు ఒక్కసారిగా సింహాసనం నుంచి తట్టే పడ్డాడు బయట. అధికారాలు శాశ్వతం కాదు, దేవుని సింహాసనము శాశ్వతము, దేవుని రాజ్యము శాశ్వతము. దేవుని పనిని చేయాలంటే నీవు నేను ఎలా ఉండాలంటే నా ప్రియ దేవుని వల్ల యథార్థముగా ఉండాలి, యథార్థముగా జీవించాలి. దావీదు, నా పిల్లలు గమనించండి, ఈ దావీదు అనేటువంటి వాడు రాజుగా అభిషేకించబడడానికి కారణం ఏమిటయ్యారంటే, తన తండ్రి కొన్ని గొర్రెలను తీసిస్తే సింహాల నోటిని పడకుండా, తోడేళ్ళ నోటిని పడకుండా, మరొకటి మరొకటి వాటిని కీడు కలిగించకుండా ఏం చేశాడయ్యారంటే వాటిని జాగ్రత్తగా యథార్థముగా కాపాడుకునేటువంటి వాడుగా దావీదు కనపడుతున్నాడు. యథార్థత కోల్పోయినటువంటి సౌలు సింహాసనాన్ని వదులుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. యథార్థముగా ఉన్నటువంటి దావీదు రాజుగా సింహాసనం మీద కూర్చోబడ్డాడు. నా ప్రియులారా గమనించండి, దేవుని పని చేయాలన్నా, దేవుని పనిలో నిమగ్నమై ఉండాలన్నా, దేవుని ప్రేమించాలన్నా నా ప్రియులారా గమనించండి, నీవేం చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలో యథార్థముగా ఉండాలి. యథార్థ హృదయం నాకు ఇష్టం అంటాడు దేవుడు. యథార్థముగా లేకుండా ఆ మరి నాకు ఇష్టంగా ఉంటే అసాధ్యం అంటున్నాడు దేవుడు. యథార్థంగానే ఉన్నావా? యథార్థంగా జీవిస్తున్నావా? నీ భార్య దగ్గర యథార్థత ఉందా? నీ భర్త దగ్గర యథార్థత ఉందా? నీ సంఘంలో యథార్థత ఉందా? నీ బిడ్డల దగ్గర యథార్థతగానే ఉంటున్నావా? నీ భార్య దగ్గర యథార్థంగా ప్రవర్తిస్తున్నావా? ప్రియులారా గమనించండి, దేవుని చూసి కూడా దేవుని సన్నిధిలో యథార్థతగా లేకుండా ప్రవర్తిస్తున్నావో, దేవుని చూసుకొనైతే కుటుంబంలో యథార్థంగా లేకుండా నువ్వు జీవిస్తున్నావో, సేవకునిగా నేనంటాను, నువ్వు ఎక్కడైతే నిలబడున్నావో దేవుడు నిన్ను అక్కడే పడద్రోస్తాడు. జాగ్రత్త. బహుశా సౌలు అనుకోని ఉండొచ్చు, నేను రాజుని, I am the king, నాకెవడు అడ్డ చెప్పేది అనుకుని ఉంటాడు. దేవుడు అనుకున్నాడు, సౌలు రాజ్యం ఒక్కసారిగా త్రోసివేయబడ్డది, సౌలు పడద్రోయబడ్డాడు. మరి నువ్వు దేవుని చూసుకున్న మిడిసిపాటు, దేవుని చూసుకున్న తొందరపాటు, దేవుని చూసుకున్న ఎగిరెగిరి పడడం, దేవుని చూసుకుని ఇష్టానుసారంగా ప్రవర్తించడం, అమ్మా, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా చెప్తుంటున్నాను, యథార్థత కోల్పోయినటువంటి సౌలు రాజుగా త్రోయబడ్డాడు. యథార్థతగా జీవించినటువంటి దావీదు మాత్రం రాజుగా అభిషేకించబడ్డాడు. నీ యథార్థత నిన్ను దీవెనలోకి నడిపిస్తుంది. నీ అవిధేయత నిన్ను నాశనములోకి నడిపిస్తుంది. అమ్మా, నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో, నువ్వు ఎక్కడైతే జీవిస్తున్నావో, నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో అక్కడ నువ్వు యథార్థముగా బ్రతకాలి, యథార్థముగా జీవించాలి. నీవు జీవించే జీవితాన్ని బట్టి అనేక మంది సాక్ష్యం ఇవ్వాలి. ఇదిగో ఎంత యథార్థ పరులయ్యా బాబిల్లు. బయటకు ఒక మాట, లోపలికి ఒక మాట కాదు. బయటకు ఒక జీవితం, లోపల ఒక జీవితం కాదు. చాలా మందికి ఒక అలవాటు, సన్నిధిలో ఉన్నప్పుడేమో చక్కగా చాలా పరిశుద్ధులా కనపడతారు. సన్నిధిలో కనపడినప్పుడేమో ఆదివారం ఆరాధనకు వచ్చేటప్పుడేమో చాలా నీతిమంతులుగా కనపడతారు. ఆ యథార్థత ఎంతవరకు పరిమితమయ్యానంటే దేవుని మందిరము దాటేంత వరకే పరిమితం ఆ యథార్థత. ఆ యథార్థత ఎంతవరకు పరిమితమయ్యారంటే నా ప్రియ దేవుని వాళ్ళారా, దేవుని సన్నిధిలో ఉన్నంత వరకే ఆ యథార్థత. దేవుని మందిరంలో నుండి బయటికి వెళ్ళిన తర్వాత ఆ యథార్థత ఉండదు. నీచమైన జీవితం, నీవు జీవించే సిగ్గుమాలిన జీవితం ఏదైతే ఉందో అన్యులు కూడా జీవించరు. నీవు జీవించే పనికి మాలినటువంటి జీవితం ఏదైతే ఉందో, వాయవలసినటువంటి జీవితం ఏదైతే ఉందో అన్యులు కూడా జీవించరు, అన్యులు కూడా జీవించరు. ప్రియులారా, ఒక చిన్న మాటను చెప్పి నా వాక్యాన్ని నేను ముగిస్తాను. ఈ మధ్యకాలంలో నన్ను ఒక గ్రామానికి వాక్యం చెప్పడానికి పిలిచారు. దాదాపుగా 250 మంది, 300 పైచీలుకున్నారు. ప్రార్థన అంతా అయిపోయింది. గమనించండి, ముగించేస్తున్నాను. ప్రార్థన అంతా అయిపోయింది. అందులో ఒక తల్లి వచ్చి ఏడుస్తూ ఉంది, నా దగ్గరికి వచ్చి. నాతో పాటు ఒక ముగ్గురు సేవకులు ఉన్నారు. ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకయ్యానంటే ఆవిడ చెప్తా ఉంది. ఆవిడ చెప్పే మాటలు వింటా ఉంటే హృదయం బద్దలైపోతా ఉంది. ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే, అయ్యా నాకు ఇద్దరు కుమార్తెలు, భర్త లేడు. ప్రేమగా కుమార్తెలు ఇద్దరిని ప్రేమగా నేను చూసుకుంటున్నాను, ప్రేమగా పోషిస్తున్నాను, ఏ విషయంలో నేను కొదువు చేయలేను. అయితే మా ఇంటికి ఒకడు వస్తున్నాడు, నేను వాడిని అనుకున్నాను, మావాడే కదా, నాకు అక్క కొడుకే కదా, వరుసకు నాకు కొడుకు అవుతాడు కదా, ఇబ్బంది ఏం లేదు.
అని వారిద్దరిని కూడా విడిచిపెట్టేసింది ఆ తల్లి. గమనించండి, ముగిసేస్తున్నా. విడిచిపెడితే నా ప్రియ దేవుని వల్ల గమనించండి, రోజు ఆ తల్లి చూస్తే అన్నా చెల్లెలు కావాల్సినటువంటి వారు పాపానికి ఒడిగడుతూ ఉన్నారు. అబద్ధం కాదు, ఇది నిజం. ఆ తల్లి ఏడుస్తా ఉంది, అయ్యో అయ్యో అయ్యో, ఏంటయ్యా ఈ దుస్థితి, నేను ఈ విషయాన్ని ఎవరికైనా బయట పెట్టుకుంటే నా పరువే పోయింది, ఈ సిగ్గు లేనిది ఏదైతే ఉందో నేను అల్లారు ముద్దుగా చాకుతున్నాను చూసావా, ఈ పనికి మాలిన నాకు సిగ్గు లేదా? తండ్రి లేడు, నాన్న వాళ్ళు లేరు, ప్రేమించేవారు ఎవరు లేరు, అల్లారు ముద్దుగా చాకి పెంచి చదివిస్తా ఉంటే ఈ పనికి మాలింది సిగ్గు లేనిటువంటి కార్యాలు వెలగబెడతా ఉండయ్యా. ప్రార్థన చెయ్యయ్యా సేవకుడా. అమ్మా, ఒక విషయాన్ని చెబుతా ఉన్నాను వినండి. యవన వయసులో ఉన్నటువంటి ఏ బిడ్డనైనా సరే, యవన వయసులో తల్లిని కానీ చెల్లిని కానీ మరొకరి కానీ మరొకరి కానీ ఒంటరిగా నిలవడానికి వీలేదు. వాడు పెద్దమ్మ కొడుకైనా చిన్నమ్మ కొడుకైనా ఇంకో కొడుకైనా ఇంకో కొడుకైనా జాగ్రత్తగా ఉండండి, రోజులు బాగలేవు. యథార్థతగా దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు సిగ్గులేని వాళ్ళు. ఆ పనికి మాలింది దేవుని మందిరానికి వస్తుంది, ఈ సిగ్గులేనివాడు దేవుని మందిరానికి వస్తాడు. ఆడొచ్చి స్టేజ్ మీద పాడతాడు, స్టేజ్ మీద పాడతాడు, ఎంతో చక్కగా పాడుతా ఉన్నాడు. నీవు లేకుంటే నుండగలనా, వీడు పాడతాడు వచ్చి. అమ్మా, పరిశుద్ధాత్మ దేవుడు మీతో సెలవిస్తున్నాడు, జాగ్రత్త. నువ్వు ఎక్కడున్నావో, ఎలాగున్నావో, ఏ విధంగా జీవిస్తున్నావో, ఎలాంటి తప్పుడు కార్యక్రమాలు వెలగబెడుతున్నావో నీ తల్లికి తెలియకపోయినా, నీ తండ్రికి తెలియకపోయినా, నీ భర్తకు తెలియకపోయినా, నీ భార్యకు తెలియకపోయినా దేవునికి తెలుసు. ఒక్కసారి పడద్రోస్తాడు, జాగ్రత్త. మంచిది కాదది, మంచిది కాదమ్మా. యథార్థముగా ఉండు. దేవుని సన్నిధిలో దేవుడు నీకు ఏదైనా పనిచ్చినా, కుటుంబంలో నిన్ను మరి ప్రేమగా చూసుకుంటున్నా, నీ తల్లిదండ్రుల దగ్గర యథార్థతగా ఉండు, నీ భార్య దగ్గర యథార్థతగా ఉండు, నీ భర్త దగ్గర యథార్థతగా ఉండు. సిగ్గులేదా నీ తల్లిని మోసం చేయడానికి నీకు? రేపు పనికి మాలినోడా, సిగ్గులేదా నీ తల్లిదండ్రులు మోసం చేయడానికి? సిగ్గు అనిపించడం లేదా నీ భర్తను మోసం చేయడానికి? దేవుని మందిరానికి వచ్చినప్పుడు సిగ్గు లేకుండా రాగాలు రాగాలు తీసి పాటలు పాడుతావే, చక్కగా వాక్యం చదువుతావే, వాక్యం చెప్పగలుగుతున్నావే, మంచిదే. ఈ సిగ్గు లేనటువంటి పనులు పనికి మాలినోడా. జాగ్రత్తయ్యా, దేవుడు చూస్తున్నాడు, దేవుడు ప్రతిదీ గమనిస్తున్నాడు, దేవుడు ప్రతిదీ వింటున్నాడు, చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. దేవుడు ప్రతి దానికి లెక్కివ్వబోతున్నాడు. జాగ్రత్త. సౌలు త్రోసివేయబడ్డానికి కారణం ఏంటి? యథార్థత లేకపోవడం. దావీదు రాజుగా అభిషేకించబడ్డానికి కారణం ఏమిటి? యథార్థము కలిగి జీవించడం. ఉందా యథార్థత? జీవిస్తున్నావా యథార్థత కలిగి?
లేనట్లయితే నా ప్రియ దేవుని వల్లరా, నీ జీవితాన్ని నీవే చేజేరా, చేజేతలారా. బాగున్నావు, నీ కుటుంబం బాగుంది, నీ బిడ్డలు బాగున్నారు, నీ భార్య నీ కుటుంబం కూడా చక్కగా నవ్వులు హాయిగా నవ్వుకుంటూ ఉన్నారు. ఒక్కసారి ఆ తప్పు బయట పడిందా, ఇదిగో ఒక్కసారి ఆ తప్పు ఆ పాపం బయట పడిందా, చెబుతున్నా, సేవకునిగా హెచ్చరిస్తున్నా, ఒక్కసారిగా తప్పు బయట పడిందా, నీ తండ్రి మొహంలో నవ్వులు కాదు కదా, కన్నీళ్ళే. నిన్ను ప్రేమిస్తున్న చూసావా నీ తల్లి? తను తిన్నా తినకపోయినా, ఆరోగ్యం బాగున్నా బాగుండకపోయినా, పనికి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఇంటింటి దగ్గరికి వెళ్ళి అయ్యో నా బిడ్డ పోస్తుంది 10 రూపాయలు ఇవ్వని అడుక్కొని నేను చాగుతూ చూసావా నీ తల్లి, నీ తండ్రి? వాళ్ళని మోసం చేయడానికి సిగ్గెలా వచ్చింది దౌర్భాగ్యులారా. అమ్మా, యథార్థంగా దేవుని సన్నిధిలో ఉందాం, దేవుని దగ్గర యథార్థతగా ఉందాం. నేనంటాను ఒక మాటలు చెప్పి నేను ముగిస్తాను. దేవుని సన్నిధిలో తల్లిగా, తండ్రిగా, భార్యగా, భర్తగా నీవు ఎంత యథార్థతగా ఉంటావో నీ బిడ్డలు అదే యథార్థతగా ఉంటారు, నీ భార్య అదే యథార్థతగా ఉంటారు, నీ భర్త అదే యథార్థతగా ఉంటారు. యథార్థత లేకుండా దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృపలో నీవు ఉండడం అసాధ్యము. జాగ్రత్త నాన్న, ప్రభు పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. యథార్థతను విడిచిపెట్టద్దు, నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు. ఈ సంఘమంతా కూడా యథార్థతగా జీవించి దేవునికి ఇష్టలై బ్రతుకుదుము గాక. ఆమేన్. ప్రార్థన. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా తండ్రి, స్తోత్రాలనైనా. మరి ఇంతవరకునైనా మాతో మాట్లాడినటువంటి మాటలు బట్టి వందనాలు. ఇంతవరకు విన్నటువంటి మాటలు మా హృదయంలో భద్రము చేసుకొని అన్ని విషయాల్లో యథార్థముగా ప్రవర్తించేటువంటి కృపను మాకును సంఘానికి, సంఘ బిడ్డలకు దయచేసి తోడి నడిపించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని. అయ్యా, యథార్థత కలిగి అయ్యా ఆనాడు నైనా దావీదు రాజుగా ఏ విధంగా అభిషేకించబడ్డాడు, యథార్థత లేనటువంటి సౌలు సింహాసనం నుంచి ఏ విధంగా పడద్రోయబడ్డాడు, మాతో మాట్లాడినటువంటి మాటలకై వందనాలు. అయ్యా, ఇదిగో యథార్థంగా మేము జీవించాలయ్యా, నీకు ఇష్టానుసారమైనటువంటి బ్రతుకు మాలో ఉండేందుకు సహాయం చేసి తోడి నడిపించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని మా ప్రియుడు మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. కర్తామాము పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణం మీరు క్షమించండి. మమ్మల్ని శోధనలోంచి తేక దుష్టుని తప్పించండి. ఆమేన్. ఆశీర్వాదం. మన పరమ తండ్రి యొక్క దేవుని కృప, కుమారుని యొక్క కరుణ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సంగం మనకును మన కుటుంబాలకును సకల పరిశుద్ధులకు సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రకటన, చిన్న ప్రకటన. శుక్రవారం ప్రార్థన 7 నుండి 8:30 వరకు ఖచ్చితంగా ఎవరు వచ్చినా రాకపోయినా పురుషోత్తమయ్య గారు అన్నట్లుగా నేను గోడల కన్నా చెప్పుకొని వెళ్తాను. 7 నుండి 8:30 వరకు ఖచ్చితంగా ముగించేస్తా. ఆదివారం అయితే 9 నుండి కరెక్ట్గా ఇప్పుడు ముగించినట్లుగా 11 కల్లా ముగించేస్తా. ఎవరు వచ్చినా రాకపోయినా గోళ్ళ కన్నా చెప్పుకొని వెళ్తా. ఖచ్చితమైన సమయము పాటించబడుతుంది. 7 నుండి 8:30 వరకు, 9 నుండి 11 గంటల వరకు ఖచ్చితమైన సమయం. దీంట్లో మార్పులు లేవు, చేర్పులు లేవు. అందరికీ వందనాలు.